నిద్రలేచాను. కానీ ఇది నా గది కాదు. ఓ చిన్న ఆలోచనలాగే మొదలయ్యింది. కానీ అది కల కాదు. నేను చూస్తున్న గదిలో నా మంచం లేదు, నా పుస్తకాలు లేవు, నా ఫోన్ ఏదీ లేదు. అందులో ఏదో అన్యంగా ఉంది. శబ్దమే లేదు. గోడలు తెల్లగా మెరుస్తున్నాయి. చూడటానికి మా ఇంట్లో ఒక గదిలాగా అనిపించింది. కానీ అది నా గది కాదని స్పష్టంగా తెలుసు. నా రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయి. గుండెల్లో ఏదో నొప్పిలాగా ఉంది. ఇదేమిటి? నేను ఎక్కడ ఉన్నాను? కాస్త ముందుకు హాల్లోకి వెళ్ళి చూశాను. అక్కడ మా అమ్మ నడుస్తూ వెళ్తుంది. చేతిలో పుస్తకం, ముఖంలో విచారం. అమ్మా అని పిలిచాను. రెండుసార్లు పిలిచాను. ఆమె ఆగడమే లేదు. తిరిగి చూడలేదు. నా వైపు చూడలేదే కదా అని నేను అనుకున్నాను. ఆమె పక్కన నించొని నేను అమాయకంగా గాలిలో నిలబడినట్టు ఉండిపోయాను. ఆ క్షణం మళ్ళీ గదిలోకి తిరిగి చూశాను. కనపడింది నా ఫోటో. నా ఫోటో పైన పూలమాల వేసి ఉంది. అది మా ఇంటి పూజా గదిలో ఉంది. పక్కన దీపాలు కూడా వెలుగుతున్నాయి. పూలు వాడిపోయినట్లు ఉన్నాయి. ఎవరో నాకు శాంతి కలగాలని ప్రార్థిస్తున్నట్టు ఉంది. నా గుండె ఒక్కసారిగా ఆగిపోయినట్లు ఉంది. అక్కడే ఉన్నది నా ఫోటో. నా మీద పూలమాల పెట్టారు. అయితే నేను నేను ఎక్కడ ఉన్నాను? నేను చూస్తున్నది నిజమేనా? నిజంగా నేను చనిపోయానా? నేను వెనక్కి కూర్చున్నాను. చేతులు తడబడుతున్నాయి. కానీ నేనేమీ అనుభవించలేను. వేదన లేదు, శరీరం లేదు, కానీ బాధ మాత్రమే ఉంది. కింది మెట్ల వైపు వెళ్ళే ప్రయత్నం చేశాను. ఒక గోడ దూరంగా ఉంది. దాన్ని తాకాలని టచ్ చేశాను. నా చెయ్యి గోడలోకి లీనమైపోయింది. వెంటనే కాలు జారి నేల మీద పడ్డట్టు అయ్యింది. కానీ నేల మీద పడ్డట్టు అనిపించలేదు. చీకట్లో తేలాడుతున్నట్టు ఉంది. అయితే నేను ఇంకా శరీరంలో లేనా? ఇంతలో హాల్లో నుంచి గోలగోలగా వినిపించాయి. మృతదేహాన్ని తీసుకురాగానే అందరూ చూడండి అని. అబ్బాయికి ఇలా అయిందని ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను. మా బంధువులు, దగ్గర వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఏదో హడావిడిగా ఫర్నల్ కోసం సిద్ధమవుతున్నారు. కానీ ఎవ్వరూ నన్ను చూసే ప్రయత్నం చేయలేదు. ఎవ్వరూ నన్ను పిలవలేదు. నేను నిజంగా లేనా? ఇప్పుడు క్లియర్ అయింది. నేను చనిపోయాను. కానీ నాకు గుర్తు లేదా? నేను ఎలా చనిపోయాను? నా మెదడంతా ఒక ప్రశ్నతో నిండిపోయింది.
మా ఇంటి గదులు ఇప్పుడు నాకు అస్సలు తెలిసినట్టు అనిపించడం లేదు. ఒక్కొక్కటి దగ్గరకు వెళ్ళాను. లోపల ఎవరో ఉన్నట్టు కనిపిస్తుంది. కానీ నేను ఎక్కడికైనా అడుగు పెడితే చూస్తారా? మాట్లాడతారా? నా వైపు ఎవ్వరూ చూడరు. నా మెదడులో ఒక్కటే మాట తిరుగుతుంది, ఇదంతా ఏంది? అసలు నాకు ఏం జరుగుతుందో గుర్తులేదు. వాళ్ళు నా శవాన్ని తీసుకెళ్తున్నారు. ఒక పెద్ద తెల్ల అంబులెన్స్. అందులో నా శరీరం కట్టారు. మా నాన్న నార్మల్గా గట్టిగానే ఉంటారు. కానీ ఇప్పుడు గుండెలు పగిలిపోయినట్లు ఉన్నారు. అయినా ఎమోషనల్ చూపకుండా చేతిలో చెయ్యి వేసుకొని నడుస్తున్నారు. నా అమ్మ, ఆమె కళ్ళల్లో నీరు ఆగడం లేదు. కానీ ఆమె అన్నీ పక్కకు పెట్టి పని చేస్తుంది. వెళ్తున్న గదుల మధ్య ఆమె ఒక్కసారిగా నా ఫోటో వైపు చూసింది. ఆ చూపులో బాధ, కోపం, భయం కూడా ఉందేమో అని అనిపిస్తుంది. శ్మశానానికి తీసుకెళ్లారు. నేను కూడా వెళ్ళాను. నా పక్కనే ఉన్నాను. కానీ ఎవ్వరికీ తెలీదు. కాస్త కదిలిన గాలి మాత్రమే కదిలినట్టు ఉంది. నేలకు ఎటూ తాకటం లేదు. బరువు లేదు, శరీరం లేదు. కానీ మనసంతా నిండిపోయినట్లు ఉంది. అక్కడ నన్ను పడుకోబెట్టారు. నా పక్కన విక్రమ్ ఉన్నాడు, నా బెస్ట్ ఫ్రెండ్. బయటకు కనిపించకపోయినా అతని గుండెల్లో ఏదో బరువు దాచుకున్నట్టు ఉంది. అతను నా శరీరం చూస్తూ తల వంచుకున్నాడు. చివరిగా ఒక మాట గొంతులో నుంచి బయటపడింది. నేనెప్పుడో చెప్పాలి నీకు. నిన్ను నేను కాపాడాల్సింది. కానీ చెయ్యలేకపోయాను. నా ఆ సమయంలో ఒక కుక్క మెల్లగా నా దగ్గరకు వచ్చింది. అది నన్ను తేరగా చూస్తుంది. ఆ కుక్క గట్టిగా మొరగటం మొదలుపెట్టింది. దాని కళ్ళల్లో భయం ఉంది. అది నన్ను చూస్తుంది. నన్ను గుర్తుపట్టింది. అది ఊరికే కాదు, అది మూలమూలలా పెట్టి నన్ను బెదిరిస్తున్నట్టు ఉంది. ఇతర మనుషులకు నేను లేను. కానీ ఈ కుక్కకు నేను కనిపిస్తున్నాను. ఇంతలో ఆ కుక్క వెనక్కి తిరిగి పరిగెత్తింది. అక్కడ ఉన్న కొంతమంది ఏమైంది దీనికి అనుకుంటున్నారు. కానీ నాకు మాత్రం స్పష్టంగా తెలుసు, ఎవరైనా ఈ ప్రపంచంలో నన్ను చూడగలిగితే అది ఈ కుక్క మాత్రమే. శవం మంటలకి సమర్పించబడింది. కానీ వాటికి నన్ను భయపెట్టే శక్తి లేదు. ఎందుకంటే నాలో భయం లేదు. కానీ ప్రశ్న మాత్రమే ఉంది. ఆ ప్రశ్న నన్ను నిశ్శబ్దంగా కూర్చోబెట్టింది. అక్కడ మంటల వెనకాల ఒక నీడ, ఒక ఆకారం మెల్లగా నన్ను చూసింది. మహిళ ఆకారం, చిన్న వయసు, ఒత్తుగా జుట్టు, తెల్ల చీర. ముందు కనిపించింది, మళ్ళీ మాయమయ్యింది. నిజంగా ఉందా లేక నా ఊహనా? కానీ ఇంకొకసారి ఆమె కనిపించింది. ఈసారి పక్కనే నన్ను చూసి మెల్లగా చెబుతుంది, ఇక్కడ మనం చెందలేమింకా.
నేను ఒక్కసారిగా వెనక్కి చూశాను. నువ్వు ఎవరు? నాకేమయ్యింది? అని అడిగాను. ఆమె ఇలా చెప్పింది. ఇవి నీకు అర్థమవ్వాల్సింది. ఎందుకంటే నీవు ఇంకా ఇక్కడ ఎందుకు ఉన్నావో తెలుసుకో. అంతే, ఆమె గాలి తాకినట్టు మాయమయ్యింది. నిశ్శబ్దం మళ్ళీ మొదలయ్యింది. నిజంగా ఎందుకు చనిపోయానో నాకు తెలీదు. ఎవడైనా చెబుతాడా? ఈ అమ్మాయి ఎవరు? నన్నెందుకు చూస్తుంది? రాత్రయింది. నేను ఇంటికి తిరిగి వచ్చాను. అమ్మ నిద్రలోకి వెళ్ళిపోయింది. నాన్న గది తలుపు మూసుకున్నాడు. నా గదిలోకి నడిచాను. అందులో అన్ని గుర్తులే ఉన్నాయి. నా వాసన, నా పుస్తకాలు, నా బల్ల, నా దుస్తులు. కానీ అది నాకు చెందదిక. ఒక ప్రొజెక్షన్లా నీడల మధ్య నా జ్ఞాపకాలే నడుస్తున్నాయి. అక్కడ నేనున్నాను. పక్క వాళ్ళతో నవ్వుతూ ఫోన్ చూస్తున్నాను. ఆ జ్ఞాపకం మళ్ళీ ఒక వెలుగు కిరణంలా చూపుతుంది. అక్కడ నేను నా డైరీ వైపు చూశాను. చేత్తో తాకాలనిపించింది. తాకలేకపోయాను. కానీ ఆ డైరీ స్వయంగా తిరిగింది ఆఖరి పేజీకి. పేజీలో ఉంది, ఆమెకన్నీ తెలుసు. ఆమె ఎవరు? అదే ఆ తెల్ల చీరలో అమ్మాయా? లేదా ఇంకెవరైనా? ఆ మాట నా లోపలే తిరుగుతున్నాయి. ఆమె అన్నీ తెలుసు. ఆ డైరీలో చివరి మాట తర్వాత రాత్రంతా నిద్రలేక కూర్చున్నాను. చీకటి గదిలో నేను ఒంటరిగా. కాస్త ఏదో ఎవరో వస్తున్నట్టు అనుభూతి. గోడల మీద జ్ఞాపకాలు నీడలా తిరుగుతున్నాయి. బయట ఆకాశంలో వెలుగు లేదు. కరెంటు తీసేసినట్టు ఉంది. నిశ్శబ్దం కాస్త ఎక్కువయింది. ఆ సమయంలో మా ఇంటి వెనక చేలో ఒక పెద్ద వృక్షం కింద ఏదో కదిలింది. అది ఆ అమ్మాయి. మళ్ళీ అదే తెల్లచీర, చీకటి కళ్ళలో నన్ను చూస్తోంది. ఈసారి గట్టిగా మాట్లాడింది. నిన్ను చంపారు. అందుకు కారణం నేనే. నా గుండె మళ్ళీ చప్పుడొచ్చినట్టు ఉంది. ఎవరు? ఎవరు చంపారు నన్ను? ఆమె నన్ను నేరుగా చూస్తూ చెప్పింది. నువ్వు నమ్మే వాళ్ళే. అందులో ఒక వ్యక్తి నాకు చాలా దగ్గర. నీవు ఊహించలేవు. కానీ ఎందుకు? నీకు కారణమైతే చెప్పవలసిన అవసరం లేదు. ఆమె మళ్ళీ ఇలా చెప్పింది. నేను చెప్పినట్టు నువ్వు నమ్మవు. కానీ నువ్వు మృతుడివి. ముందుగా నిజాలు చూడాలి. తరువాత నన్ను తప్పు పట్టవచ్చు. నేను అడిగాను, నీకు తెలిసింది ఎలా? ఆమె మాట కాస్త ముదురుగా, నన్ను కూడా వాళ్ళే చంపారు. ముందు నన్ను, తర్వాత నిన్ను. కానీ నన్ను ఎవ్వరూ గుర్తుపట్టలేదు. నీవు మాత్రం మిగిలిపోయావు. అంతే. ఆమె చెబుతూనే పొగలాగా మాయమయ్యింది. చెట్టు కింద మాయమయ్యింది.
ఆ మాటలు నా లోపల మ్రోగుతున్నాయి. నిన్ను చంపారు. నీ సన్నిహితులే. అంతే. ఇంటి లోపల నుంచి ఏదో తలుపు క్రిక్ అనే శబ్దంతో తెరుచుకుంది. చీకటి గది తలుపు. ఇన్నాళ్ళు మూసి ఉన్న తలుపు. లోపల నుండి ఒక గాలి వాత వస్తుంది. అందులో నుంచి ఒక మాట వినిపించింది. నిజంగా ఎలా చనిపోయావో తెలుసుకోవాలా? ఆ శబ్దం విన్నాక నా శరీరం అంతా గడ్డగట్టినట్టు అయిపోయింది. అదే సమయంలో ఆ తలుపు పూర్తిగా తెరిచింది. అందులో వెలుతురు లేదు. కానీ నా పేరు ఎవరో పిలుస్తున్నారు. చీకట్లో నుంచి, నన్ను మాత్రమే. ఆ తలుపు నెమ్మదిగా తెరుచుకుపోయింది. లోపల చీకటి. పైన నుండి ఒక వింత శబ్దం. గాలి కాదు, నీళ్లు కాదు, ఒక తడిగా ఊపిరి పీల్చే శబ్దం. ఒక్క క్షణం ఆ తలుపు ముందు నిలబడ్డాను. పదే పదే నా మనసులో మాట వింటున్నాను. నిజంగా ఎలా చనిపోయావో తెలుసుకోవాలా? కానీ నేను సిద్ధంగా ఉన్నానా? నిజం తెలిసాక బతకలేనేమో కదా! నేనింకా చాలానే చూశాను గదా! అందులోకి అడుగుపెట్టాను. ఇది నా ఊహలో గది కాదు. అది వాస్తవిక గది కాదు. ఒకదానికి రెండు అర్థాలు ఉన్నట్టుగా ఒక గది కాకపోయినా అది నా జ్ఞాపకాల గది. గోడల మీద నీడలు, సన్నివేశాలు కనిపిస్తున్నాయి. నా బాల్యం, నాన్నతో మొదటిసారి బైక్ మీద వెళ్ళటం, అమ్మ అన్నం పెట్టిన విధానం, విక్రమ్ మొదటిసారి మా ఇంటికి వచ్చిన రోజు. ఇవి నా సంతోషాన్ని. కానీ ఒక్కొక్కటి ఒకేసారి నీడలా మాయమైపోయాయి. గదిలో చివర ఒక పెద్ద అద్దం. అందులో నేను కనిపించట్లేదు. కానీ వెనక ఎవరో నడుస్తున్నట్టు కనిపిస్తుంది. అది నేను కాదు. అది నా చివరి రోజు. నా గదిలో నేను ఒంటరిగా కూర్చున్నాను. ఫోన్ చూస్తున్నాను. ముఖంలో అలసట ఉంది. బయట నుండి ఎవరో వచ్చారు. అవును, ఆ వ్యక్తి ముఖం స్పష్టంగా కనపడదు. కానీ వేషం, శరీర నిర్మాణం విక్రమ్లా అనిపిస్తుంది. నిజమా? ఆ వ్యక్తి నా దగ్గరకు వచ్చి ఏదో మాట్లాడుతున్నారు. తీవ్రమైన మాటలు, వాదనలు. నేను కోపంగా లేచినట్టు ఉంది. ఆ తరువాత ఒక్క పుష్. ఒక మూలకి నా తల తాకినట్టు ఉంది. రక్తం. అంతే. అంతేనా? నేను ఆ అద్దాన్ని చూస్తూ నిలబడిపోయాను. విక్రమ్, నీవేనా? ఒక చోట నుండి అదే ఆత్మ మళ్ళీ కనిపించింది. తెల్ల చీరలో అమ్మాయి. ఈసారి ఆమె దగ్గరకు వచ్చి స్పష్టంగా చెప్పింది.
వాడు నిన్ను ఎప్పుడో మోసగించాడు. వాడు నన్ను కూడా మోసగించాడు. వాడు నిజంగా ఏం చేశాడో తెలుసుకుంటే నీవు మరణించింది ఎలానో తెలుస్తుంది. కానీ నన్ను వాడెందుకు చంపుతాడు? వాడు అలాంటి వాడేం కాదు. అందుకే ఇలా అయ్యింది. ఆమె చెబుతుంది, నీ జీవితంలో చివరి మూడు రోజులు నీకు గుర్తు రావాలంటే నువ్వు నేనిచ్చే దారిలో నడవాలి. ఆ దారి భయంకరమైనది, కానీ నిజాల దారి. నేను నిశ్శబ్దంగా చూస్తున్నాను. నీవు సిద్ధమా అని అడిగింది. నేను తల ఊపాను. ఆమె గాలిలా మాయమయ్యింది. గదులు మొత్తం కదులుతున్నట్టు ఉంది. నేల క్రిందకు జారిపోయింది. గోడల మీద గుర్తులు పగలగొట్టినట్టు పడిపోతున్నాయి. గంటల శబ్దం వినిపిస్తుంది, కానీ అది బయటది కాదు. నాకొక ఇంటర్నల్ అలారంలా ఉంది. ఒకటే సందేశం: ఇప్పుడు వెనక్కి తిరగలేవు. చూశావు కాబట్టి పూడ్చిపెట్టిన నిజం మళ్ళీ వెలికి తీయాలి. చుట్టూ వాతావరణం మారిపోయింది. ఇది మా ఇంటి ఒక మూల కాదు. ఇది తెలిసిన ప్రపంచం కాదు. గాలి బరువుగా మారింది. ముందుగా చూస్తే ఒక బావి. బావిలోకి క్రిందకి దిగే మెట్లు దారి కనిపిస్తుంది. పైన ఆ తెల్ల చీరలో ఆత్మ నా వైపు చూస్తూ చెప్పింది, ఇక్కడికి రా, నీ ఆఖరి జ్ఞాపకం ఇదే. ఇక్కడే వాడు నిన్ను మోసగించాడు. ఇక్కడే మొదలయ్యింది నీ మరణానికి కౌంట్ డౌన్. నేను మెల్లగా మెట్ల మీదకి దిగుతూ ఆ బావిలోకి వెళ్ళాను. పక్కగా గోడలు, తడి, ఒక వాసన, మట్టి, గాలి, చనిపోయిన జ్ఞాపకాల వాసన. వాటి మధ్యే ఒక ప్రొజెక్షన్ మళ్ళీ కనిపిస్తుంది. ఒక చిన్న గది. రాత్రి ఎనిమిది ఇరవై మూడు నిమిషాలు. సెల్ ఫోన్ స్క్రీన్ మీద టైం. నా బిగ్గరగా మాట్లాడే గుణం తెలిసిన నన్ను చూశాను. ఎందుకో బాధగా ఉంది. విక్రమ్కి మెసేజ్ రాస్తున్నాను. ఇక కట్టి పెట్టేశావు ఆ విషయం. రేపు చెప్పాలి. విక్రమ్ నుండి రిప్లై: రేపటిదాకా ఉన్నావంటే చూద్దాం. నన్ను నమ్ము. అప్పుడే నాకు అర్థమయ్యింది, ఏదో తప్పు జరుగుతుందని. ఈ జ్ఞాపకం తర్వాత అంధకారం. పక్కన ఆత్మ మళ్ళీ కనిపించింది. నీ పక్క వాళ్ళు నిన్ను నమ్మలేదు. నీవు నమ్మిన వాళ్ళు నిన్ను నాశనం చేశారు. కానీ దీనికన్నా బరువు విషయం చెప్పనా? నేను కళ్ళు ఎత్తి ఆమె వైపు చూశాను. నీ మృతికి కారణమైనది ప్రేమ. కానీ అది నిజమైన ప్రేమ కాదు. ఆత్మ కోసం కాదు, దాన్ని ఉపయోగించేందుకు, మిమ్మల్ని విడదీయటం కోసం.
ఆమె దగ్గర ఒక పాత బ్రేస్లెట్ ఉంది. ఒకసారి నేను ఇచ్చినది. అది నా పాత మిత్రురాలిది, అమృత. అవునా? అవును. నీవు చేసినది అర్థమైనా ఇంకా చాలా మిగిలి ఉంది. కానీ నువ్వు మొదలుపెట్టావు, ఇప్పుడు ఆగలేవు. బావిలో నుంచి తిరిగి బయటికి వచ్చినప్పుడు మళ్ళీ నా ఫోటో కనిపించింది. అదే పాత ఫోటో, హారంతో, పక్కన దీపం వెలుగుతూ. అది కాసేపు చూసిన తర్వాత దీపం ఆగిపోతుంది. హారం నేలపై పడుతుంది. ఏదో చెప్పినట్టు ఉంది. నీవు నిజం దగ్గరకు వచ్చావు. కానీ అంతే కాదు, ఇక చాలా మిగిలి ఉంది. ఇది కేవలం తొలి తలుపు. వెనక తలుపు మళ్ళీ. అందులో నుంచి ఒక చిన్న గొంతు, చిన్నగా, కానీ పదంగా. ఇంక నీవు బ్రతికే ఉన్నావు అనుకునే మరొకడున్నాడు. ఒక తలుపు నెమ్మదిగా తెరుచుకుంది. చీకటి గదిలో నుంచి వెలుతురు ప్రసరిస్తుంది. కెమెరా నెమ్మదిగా జూమ్ అవుతుంది. ఒక నిజమైన మానవ ఆకృతి వెళుతూ ఒక ఫోన్ చూస్తుంది. వాట్సాప్లో చివరి మెసేజ్, కావాల్సింది వాడే. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏ పార్ట్ ఇంట్రెస్టింగ్గా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి కథల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.